ఆల్రెడీ కొన్ని గైడ్ లైన్స్ మంజూరు చేయడం జరిగింది. కాబట్టి లడ్డు మీద ఇంకా మనం ఎక్కువగా మాట్లాడి దాన్నే రాజకీయం చేసుకుంటూ వెళ్ళడం అనేది అంత సమంజసంగా లేదు. కానీ తప్పు జరిగిందా లేదా అనేది మనకందరికీ కూడా తెలుసు. ఆ నెయ్యిని టెస్ట్కి పంపించినప్పుడు ఆ టెస్ట్ యొక్క పరిస్థితుల్లో ఏం జరిగింది, అక్కడ ఏమేమి ఉన్నాయి అని చెప్పినది లిఖితపూర్వకంగా వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే సర్టిఫికేట్ ఉందో దాని ద్వారా ప్రజలకు అందరికీ తెలుసు. కానీ మనం ఏదైతే కోర్టులు నమ్ముతామో సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలు దాన్ని రాజకీయం చేయొద్దు, దాని గురించి ఎక్కువగా మాట్లాడొద్దు అని చెప్పి మనకు తెలియజేసింది. ముఖ్యంగా మనందరం హిందువుల యొక్క మనోభావాలను దెబ్బకొట్టకూడదు. ఒక హిందువులుగా మనందరం కూడా ఉన్నాం. హిందువుల యొక్క ఆరాధ్య దైవం మన వెంకటేశ్వర స్వామి యొక్క ఆలోచన మేరకు ఆయన భక్తులకి ఇచ్చేటువంటి ఆ లడ్డు ప్రసాదంని ఇంకా మెరుగైనటువంటి లడ్డు ప్రసాదంగా అందించేదానికి శ్రీకారం చుడతాం. ముఖ్యంగా అక్కడ జరిగినటువంటి ఏదైతే కల్తీ జరిగిందో వాళ్ళందరూ కూడా ఆ దేవుడికి కూడాను ఖచ్చితంగా శిక్షిస్తారు. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉండేటువంటి, దేశంలో ఉండేటువంటి హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసినటువంటి వాళ్ళందరికీ కూడా సరైన శిక్ష పడుతుంది. ఆ దేవుడు వాళ్ళకి శిక్ష వేస్తాడన్నటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను. విమానాశ్రయాన్ని పూర్తి చేసి ప్రజలకు అంకితం చేసేటువంటి విషయంలో కానీ ఇవాళ ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సుతోటి అనేకమైనటువంటి నిధులు తీసుకొచ్చి వాళ్ళ డబుల్ ఇంజిన్ గ్రోత్ తోటి అతి వేగంగా శరవేగంగా ఇటు అభివృద్ధిలోని కానీ ఇటు సంక్షేమంలో కానీ ముందుకు వెళ్ళాలనేటువంటి సంకల్పంతో ముందు అడుగులు వేస్తున్నటువంటి ప్రభుత్వం కనిపించడం లేదా? ప్రతి వాళ్ళు మాట్లాడతారు, 100 రోజులు అయిపోయింది ఏమీ చేయలేదు, 100 రోజులు అయిపోయింది ఏమీ చేయలేదు. ఏమయ్యా, ఒక శిశువుగా జన్మించాలంటే 9 మాసాలు పడుతుంది. గర్భం దాల్చాలి, తర్వాత బిడ్డ పుట్టాలి. పెళ్ళేవంగానే పిల్లలు పుట్టలేదంటే ఎలా జరుగుతుందయ్యా? అర్థం కాదా? ఆలోచించలేరా మీరు? వీటన్నిటినీ కూడాను మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక 2 సంవత్సరాలు ఈ ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి అవకాశం ఇవ్వండి. మీరందరూ కూడా ఆయనతో ఆ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఆయన చేసేటువంటి ఏదైతే మత్స్యకారుల యొక్క కార్యక్రమం ఉందో, మత్స్యకారుల యొక్క సంపదను ఏ విధంగా పెంచాలి అని చెప్పని కేంద్ర ప్రభుత్వం ద్వారా హార్బర్లు కట్టడంలో కానీ ప్రత్యేకమైనటువంటి నిధుల్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అదేవిధంగా ఆ మత్స్యకారుల యొక్క బాగోగులు బాగుండాలనేటువంటి విషయంలో ఏ విధంగా ఇంకా మంచి చేయాలనేటువంటి విషయంలో రేపు వాళ్ళ యొక్క ఫుడ్ స్టాల్ కోసం ప్రారంభించేదానికోసం కేంద్ర మంత్రి గారు వస్తున్నారు. ఇంకా అనేక కార్యక్రమాలు ఇక్కడ ఏం కావాలో మీ ద్వారా మంత్రిని అడిగేదానికి కూడా మీరు మమ్మల్ని అందరినీ కూడా అడగమని చెప్పని, లేదా మా ద్వారా అడిగేదానికి ఏదైనా ఉంటే తెలియజేయమని చెప్పని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, మంత్రి గారి ప్రోగ్రాములు కానీ, మా యొక్క పార్టీ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కానీ, ఇట్లా ప్రజల యొక్క మంచి కార్యక్రమాలు, అటు సంక్షేమము ఇటు అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్లేదానికి మీరందరూ సహకారం అందించాలని చెప్పని కోరుతున్నాను.